హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ కాదు, ఆఫ్టర్నూన్ 2:30 అవుతుంది ఇది. ఆల్మోస్ట్ గుడ్ ఈవినింగ్ కింద వస్తుంది. ఎవరన్నా వచ్చారా ఆన్లైన్లోకి? స్టిల్ ఎవరు రాలేదు. ఒకసారి మా పల్లెటూరులో ఉన్న పొలాలు, తోటలు మావి కాదు, అందరూ వేరే వేరే వాళ్ళవి, మాకేమీ లేదు ఇక్కడ. అయ్యయ్యో, ఎవరు రావట్లేదే ఆన్లైన్కి. అది ఇవి అరటి చెట్లు తోట పక్కన ఇలా పెట్టేసుకుంటూ ఉంటారు. తోటతో పాటు పెడితే 1 మంత్ అవుతుంది కదా, 1 మంత్కి ఎంత పెరిగినాయి చూడండి ఇవి. ఎవరైనా ఉన్నారా? చూడండి, చూసినంత దూరం ఎలా పచ్చగా ఉందో అసలు. ఇవన్నీ అవిసె తోటలు అనమాట, అంటే తమలపాకు తోటలు. వీటికి సపోర్టెడ్గా అవిసె మొక్కలు పెంచుతారని చెప్పాను కదా చాలా వీడియోస్లో. కరెక్ట్గా 1 మంత్ అవుతుంది ఇవి సీడ్స్ వేసి. ఎలా వచ్చేసినాయి చూడండి. ఇవి అరటి పిలకలు తోట పక్కన సపోర్టెడ్గా కొంచెం ఇళ్లలో పనికి వస్తాయి ఎవరికి వాళ్ళకి. తోట పక్కన అడ్డంగా కూడా ఉంటాయని పెంచుకుంటూ ఉంటారు. మా ఊర్లో ఇప్పుడున్న వర్షాల సీజన్లో, రైనీ సీజన్లో ఇలా ఉంది వెదర్ అనేది. తోటల చుట్టూరు కొబ్బరి చెట్లు, ఇవన్నీ తమలపాకు తోటలకు రిలేటెడ్గా ఉండే అవిసె మొక్కలు అనమాట. ఇదిగో దారి చూసారా ఎలా ఉందో తోట దగ్గరికి వెళ్ళే దారి. కంటికి కనిపించినంత దూరం ఇలా పచ్చగానే ఉంటుంది. ఇంకా ఇది తోట దగ్గరికి వెళ్ళే దారి అలా బురద బురదగానే ఉండిపోతుంది. సరే, ఇదంతా 1 మంతే అవుతుంది ఈ మొక్కలన్నీ వేసి, అందుకనే చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకొక 1 మంత్ అయితే ఇంకా 3-4 ఫీట్స్ పెరిగిపోతాయి అన్నమాట. కరెక్ట్గా నెక్స్ట్ మంత్ ఈ టైంకి వీటి లోపల తమలపాకు తీగలు అనేవి నాటడం స్టార్ట్ అవుతుంది. అదేంటో ఆన్లైన్లో ఒక్కళ్ళే ఉన్నారు.
బా నా వీడియో ఆన్లైన్లో కూడా 12 మెంబర్స్ వచ్చారు. ఇదిగా ఇవే పల్లెటూరు వాతావరణం అంటే. మ్యాక్సిమం పల్లెటూరు పొలం పనులు ఎవరు చూడరు కదా. ఇది తోట దగ్గరికి వెళ్ళే దారి. ఎంత దారుణంగా ఉంటుంది, ఇంకొంచెం అయితే ఇంకా బురద అయిపోతుంది. 18 మంది వచ్చారు. హాయ్ జ్యోతిరెడ్డి గారు, సూపర్ బ్రదర్, మాకు ఉంది. ఏ ఊరు మీది? ఎక్కడికన్నా? ఇక్కడ ఏడున్నాయి? ఆడ ఒకటి ఉంది ఎవరిదో.
అదే మాదే.
ఓకే ఓకే, కాయలు రాలా? ఆహా, దీంట్లోనా? సూపర్. ఎక్కడ మీది? మీది వరంగలా? ఓకే, మాది గుంటూరు డిస్టిక్ కింద వస్తుంది. గుంటూరు నుండి ఒక 35 కిలోమీటర్స్, అంటే బాపట్లకి ఇంకా దగ్గర అనమాట. బాపట్ల ఐడియా ఉండే ఉంటుంది మీకు. బాపట్ల నుండి ఒక 15 కిలోమీటర్లే ఉంటుంది. సూపర్ వరంగల్. ఎక్కడ మీది? చాలా కష్టం పని. అసలు రియాలిటీ ఏంటంటే చేసేవాడికి ఏమి ఉండదు అనమాట. అందుకే జనాలందరూ హమ్మింగ్ వదిలేసి ఏదో జాబులకి పనులకి దేనికో దానికి వెళ్ళిపోతుంది. మిర్చి మా ఏరియాలో మిర్చి అయితే ఉండదు. మాకు మ్యాక్సిమం తమలపాకు, వరి, మినుము, పెసర, మొక్కజొన్న మ్యాక్సిమం ఇవే ఉంటాయి అన్నమాట. ఈ మెట్ట పొలం మొత్తం తమలపాకు తోటలే ఉంటాయి. కొన్ని చోట్ల బొప్పాయి, అరటి అలా వేస్తారు. ఇంకా వాటర్ అయితే సఫిషియెంట్గా ఉంటుంది. జస్ట్ 35 ఫీట్స్కే మాకు వాటర్ వచ్చేస్తుంది ఫుల్గా. ఇవి తమలపాకు తోటలకి సపోర్టెడ్గా ఉండే అవిసె మొక్కలు. మిర్చి పెడతారా? మాది సీడ్స్. మాకేంటంటే బాగా ప్యూర్ బ్లాక్ అనమాట. వాటర్ రిసోర్సెస్ ఎక్కువగా ఉండటం వల్ల మిర్చి జోలికి వెళ్ళరు. ఇది ల్యాండ్ లీజ్ వచ్చేసి 65,000 అలా ఉంటుంది. ఈ ఏరియాలో తమలపాకు తోటలు వేసే పొలాలు ఏవైతే ఉన్నాయో. సో ఉంటారు కానీ చాలా తక్కువ అనమాట. ఈ సత్తెనపల్లి, పిడుగురాళ్ళ ఆ ఏరియా అయితే వేస్తారు, కానీ కొంచెం ఈ ఏరియాలో చాలా రేర్. వేస్తే పసుపు లేదా అరటి, మొక్కజొన్న మ్యాక్సిమం ఆ సీడ్స్ ఎక్కువ వేస్తారు, ఆ పంటలు ఎక్కువ పండిస్తారు అనమాట.
కామినేని హనుమంతరావు గారు హాయ్. హాయ్ అండి హనుమంతరావు గారు. ఇది మా ఊర్లో ఉన్న తోటలకు వెళ్ళే దారి. మా ఊర్లో ఉన్న ఒక్కగానొక్క కొబ్బరి తోట ఇది. అంటే ఈ ఏరియాలో ఇంటి దగ్గరలో ఉన్న కొబ్బరి తోట ఇది. మ్యాక్సిమం ఏంటంటే ఇలాంటి దారిలో సింగిల్గా వెళ్ళాలంటే భయం కూడా వేస్తుంది. కొంచెం పెద్ద పెద్ద పాములు అలా కూడా ఉంటా ఉంటాయి కొన్ని టైమ్స్లో. ఇది చూసారా, పెద్ద పెద్ద చెట్లు అనమాట, ముళ్ళ చెట్లు ఇవి. యాక్చువల్గా ఇది లైవ్ పెట్టడానికి రీజన్ ఏంటంటే ఈ సిటీలో వాళ్ళకి అసలు ఏదో పల్లెటూర్లు రైతులు అని వినటం తప్పితే వాళ్ళకి ఏం తెలియదు కదా, అందుకని డైరెక్ట్ చూపిద్దామని లైవ్ పెట్టేశాను అనమాట. పాములు కూడా ఉంటాయి పొలాలు అన్నాక పాములు లేకుండా ఎలా ఉంటాయి? పొలాల్లో పాములు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి. రీసెంట్గా ఈ మందు తాగే వాళ్ళందరూ సీసాలు పగలగొట్టి అవి గుచ్చుకొని నెలలు నెలలు ఇళ్ళ దగ్గర ఉండేవాళ్ళు ఉన్నారు. కానీ మ్యాక్సిమం వాళ్ళకి అంతకుమించి ఏం తెలియదు కదా. ఒక రైతుకి వ్యవసాయం చేయటమే తనకి ప్రపంచం అనమాట. అది సఫిషియెంట్గా ప్రాపర్గా లేకపోయేటప్పటికే ఏదైనా జాబులు కానీ, మెకానికల్ పనులు కానీ, కూలి పనులకి, ఏదో రోజువారీ పనులకి అలా వెళ్తున్నారు. రీజన్ ఏంటంటే ఈ ఫార్మింగ్ అనేది కరెక్ట్గా లేకపోవటం వల్లే. ఇది అసలు దారి చూసారు ఎలా ఉందో. వీటిలో ఏముంది, ఈ తాగేవాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆనందం కోసం ఏదో తాగేది కాక పాల్గొట్టి వెళ్ళిపోతారు. అవి ఏమో ఈ బురదలో ఊరినే గుచ్చేసుకుంటాయి. వాళ్ళు తాగి వెళ్ళే 5-10 నిమిషాల ఆనందం కోసం అవి మాకు గుచ్చుకొని కొన్ని నెలల పాటు బాధపడుతూ ఉంటారు. ఇది పెద్ద కాలువ అనమాట. ఈ గుంటూరు తెనాలి ఆ ఏరియాలో ఒక 2-3 డేస్ నుండి బాగా వర్షం పడేటప్పటికి ఆ వాటర్ మొత్తం దీంట్లోకి వచ్చేస్తుంది, వేస్ట్ వాటర్ అంతా. అందుకని ఒక 5 మినిట్స్ లైవ్లోకి వచ్చేసి అసలు రియల్గా ఇప్పుడు ఇంకా కొంచెం బెటర్. అంటే ఇది రైనీ సీజన్ స్టార్ట్ అయింది ఇప్పుడే కదా, ఇలా ఉంది. ఇంకొక 1 మంత్ పోతే ఈ దారి ఆ సైడ్ ఉన్న ముళ్ళ చెట్లు ఈ సైడ్ ఉన్న ముళ్ళ చెట్ల దగ్గరికి వచ్చేసి చిన్న దారి ఉంటుంది. అట్ the same time మరీ దారుణంగా ఉంటుంది. ఇవన్నీ చాలన్నట్టు కోతులు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి ఇక్కడ. ఇది మా తోట దగ్గరికి వెళ్ళే దారి. అంటే మాదని కాదు, ఇలా ఫార్మింగ్ చేసే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఏరియాలో వాళ్ళకి మాక్సిమం ఇలానే ఉంటాయి. ఎందుకంటే ఎవరు పట్టించుకోరు కదా. ఇది వరి మాగాడి అనమాట. ఇందాక చూపించిందంతా మెట్ట పొలము, ఇది వరి మాగాడి.
దీంట్లో ఈ వర్షం పడేటప్పటికి వీళ్ళు జీలక అలాంటివి చల్లారు. ఎందుకంటే ఒక 1 మంత్లో వరి నాటు అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా వరి నారు కూడా పోసారు ఆ కార్నర్లో. జస్ట్ 2 డేసే అవుతుంది వాళ్ళు పోసి. చూసారా ఎంత బాగుందో వెదర్ అనేది. మీలో ఎవరన్నా, మీరు మ్యాక్సిమం మీరు ఎవరన్నా అంటే కాదు, మనం ఇప్పుడు ఎవరన్నా జాబులు చేస్తున్నా సరే వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ తాతలు కానీ మ్యాక్సిమం ఫార్మింగ్ నుండి వచ్చిన వాళ్ళే, వ్యవసాయం రిలేటెడ్ వాళ్ళే. కానీ వ్యవసాయం చేయలేక బయటికి ఎందుకు వస్తున్నారంటే ఇంత కష్టపడి చేసినా వాళ్ళకి ఏం మిగలకపోవటం, ఇవన్నీ చాలన్నట్టు ఇంకా ఖర్చులు ఎక్కువ అయిపోయి ఇంకా అప్పుల్లోకి వెళ్ళిపోయేటప్పటికి ఈ వ్యవసాయం వదిలేస్తే ఏదన్నా చిన్న పని చేసుకున్నా అట్లీస్ట్ బతుకుతాం కదా అప్పులు లేకుండా అనే ఉద్దేశంతోనే వ్యవసాయాన్ని వదిలేసి ఈ రోజువారీ పనులకి వాటికి వెళ్ళిపోతున్నారు. ఇది ఎప్పటికి మారుతుందో మేబీ ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ తరాల కన్నా చేంజ్ అయితే బాగుండు. యాక్చువల్గా ఈ దారిలో రావడానికి రీజన్ ఏంటంటే లాస్ట్ వీక్ వచ్చినప్పుడు ఇది నేరేడు చెట్టు ఫుల్గా ఉన్నాయి అప్పుడు. ఇప్పుడు వస్తే అసలు కాయలే లేవు చెట్టు మీద. మరి అమ్మ అయిపోయినట్టున్నాయి చూసారా, అన్నీ రాలిపోయినాయి కింద, మీకు కనిపించలేకపోవచ్చు మేబీ. ఈ నేరేడు చెట్టుకున్న కాయల కోసమే ఇటు వచ్చింది ఈ దారిలో, కానీ ఒక్క కాయ కూడా లేదు, మొత్తం రాలిపోయినట్టున్నాయి. మా ఆఫీస్ దగ్గర ఒకటి ఉంది, రోజు ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ 9కి ఆ టైంలో వెళ్ళి కాయలు రోజుకో కాయలు ఏరుకుంటా ఉన్నాను. సీజనల్ ఫుడ్ కదా అని ఇటు వస్తే మొత్తం రాలిపోయినట్టున్నాయి. యాక్చువల్ ఏంటంటే ఏ సీజన్కి వచ్చే ఫుడ్ ఆ సీజన్లో తినటం వల్ల హెల్త్కి మనకి చాలా బాగుంటుంది. మెయిన్గా ఈ నేరేడు పళ్ళు ఏంటంటే బ్లడ్ ప్యూరిఫికేషన్ అనేది బాగా జరుగుతుంది. అది అక్కడ దగ్గరలో చూస్తున్నారు కదా, అది బొప్పాయి తోట, పక్కనే గులాబీ తోట ఉంది, ఆ పైన బంతిపూల తోట ఉంది. నెక్స్ట్ ఒక 1 మంత్ తర్వాత అలా వస్తే అవి పూలు వస్తాయి కదా, అప్పుడు అది కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేది. డైరెక్ట్ బంతి తోట ఒకటి ఉంది, గులాబీ తోట ఒకటి ఉంది. ఇది బీర తోట అనమాట. ఆల్రెడీ క్రాప్ అనేది అయిపోయింది, హార్వెస్టింగ్ అంతా. ఇంకా దీంట్లో మొత్తం దమ్ము చేసేసి కల్టివేషన్ మొత్తం ఈ వరి నారు పోసి నాటేస్తారు. ఇంకా ఈ ఏరియా ఏంటంటే బోర్ వాటర్ ఫుల్గా ఉండటం వల్ల మ్యాక్సిమం 365 డేస్ ఏదో ఒక క్రాప్ పండిస్తూనే ఉంటారు. ఇప్పుడు ఈ బీర అయిపోయింది కదా, దీని తర్వాత వరి వేస్తారు, వరి అయిపోయిన తర్వాత మొక్కజొన్న వేస్తారు, ఆ మొక్కజొన్న అయిపోయిన తర్వాత మళ్ళీ బీర వేస్తారు, అది ఎండింగ్కి వచ్చే టైంకి మళ్ళీ వరి నాటేస్తారు.
సో అక్కడ పైన కనిపిస్తుంది కదా ఆ ఎదురుగా వైట్ కలర్ది, అదే మా ఇల్లు. ఇంకా వచ్చేసాను, చాలా దగ్గరగా ఉంటుంది అనమాట. ఇది ఒక కాలువ అన్నాను కదా, ఇది కాలువ. మా ఇంటి ముందు పెద్ద కాలువ కూడా ఉంటుంది. ఇంకొక 2 మినిట్స్లో ఈ లైవ్ క్లోజ్ చేసేస్తాను. వీళ్ళ దగ్గర కోళ్ళు అలా పెంచేసుకుంటారు జనాలందరూ. ఇవన్నీ నాటుకోళ్ళే, వీటికి ఎవరు మేత వేయటాలు ఏముండదు. ఇంకా లైవ్లో అటంతట అవే పెరుగుతూ ఉంటాయి. నేను ఫైనల్గా రెండే ఉంచావా? చాలే వానాకాలం. ఇదిగో ఇది మా ఇల్లు. లాస్ట్ టైం ఇక్కడ గడ్డి వాము ఒకటి ఉంటే తగలబడిపోయింది. అది ఎవరు పెట్టారో తెలియదు. ఇంకా మళ్ళీ గడ్డి కొనుక్కొచ్చి మళ్ళీ వేసామన్నమాట. ఒకసారి మా ఇంటి ముందు పెద్ద కాలువ అన్నాను కదా, అది చూపిస్తాను మీకు. మా ఊర్లో చిన్న రైల్వే స్టేషన్ కూడా ఉంది. రేపు సండే కదా, కోడి కూర అంటే వాళ్ళు ఒప్పుకోరేమో కోడోళ్ళు. ఇంకో పైన పడ్డ ఈ తెనాలి గుంటూరు ఆ ఏరియాలో పైన పడ్డ వాటర్ మొత్తం ఇలా సముద్రంకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఎండాకాలంలో ఈ పిచ్చి మొక్కలన్నీ పెరిగినాయి కదా, మన వాటర్ వచ్చినప్పుడు పైకి వచ్చేసినాయి. ఆల్మోస్ట్ అది ఆ దిమ్మ మీద క్లాత్ ఉంది కదా, అక్కడ వరకు వచ్చేసినాయి. వాగు పక్కనే ఉంది. అవునండి, జస్ట్ ఒక 5 మినిట్స్ వాకబుల్లో వెళ్ళిపోవచ్చు మా తోట దగ్గరికి. ఇది ఇంటి ముందు పెద్ద కాలువ. నెక్స్ట్ ఏంటంటే వాటర్ ఇంకా పెరిగినప్పుడు ఇదంతా నెట్టేస్తారు కిందకి. ఇది మా హౌస్. ఓకే అండి, మామూలుగా పొలంకి రిలేటెడ్గా చేసే పనులన్నీ అప్లోడ్ చేస్తాను. వాటికి రిలేటెడ్గా ఉండే ప్రాబ్లమ్స్, వాళ్ళు ఏం ఫేస్ చేస్తారు, వాళ్ళు ఎలాంటి ఎరువులు పురుగు మందులు స్ప్రే చేస్తారు, నేమ్స్ చెప్పకపోయినా కొన్ని అయితే చూపిస్తాను. నేమ్స్ చెప్పచ్చో చెప్పకూడదో తెలియదు కదా, ఎందుకంటే జనాలందరికీ నేమ్స్ చెప్పేమన్నా సజెషన్ ఇస్తున్నారా అని వస్తుంది. మా ఇంటి ముందు ఉన్న కొబ్బరి చెట్టు అన్నమాట ఇది, కిందే అందుతాయి. ఇది మా ఇల్లు.
ఇక్కడ చిన్న జామ చెట్టు ఉంది. అమ్మా ఇదిగో ఉంది కదా, సో ఎంత కింద ఉన్నాయో కొబ్బరికాయలు, చేతికి అందుతాయి అనమాట ఇవి మొన్నటి వరకు. ఇది ఇంట్లో వాడుకోవటానికి ములగ చెట్టు పెట్టాము రీసెంట్గా. ఇది ఈ చెట్టు ఏందో తెలుసా? సీతాఫలం చెట్టు. మ్యాక్సిమం పల్లెటూరులో ఏంటంటే కూరగాయలు కానీ ఆకుకూరలు మ్యాక్సిమం అంతా ఎవరి వాళ్ళు పండించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇదిగో మా ఇంట్లో వాడుకునే పసుపు మొక్కలు ఇవి. మ్యాక్సిమం మా వరకే సరిపోతుంది, ఏ ఇరకాయ ఇయరు అలా పెట్టి వదిలేస్తూ ఉంటాం, అవే ఇంక సరిపోతుంది. సమ్మర్కి వచ్చేటప్పుడు తీకేసి వాటినే పసుపుగా చేసుకొని కొంచెం వాడుకుంటాం. బ్యాగ్ పెట్టి 1 year అవుతుంది మామిడి చెట్టు పెట్టి. మాకుంటే గేదెలు అదిగో చూసారా ఎలా చూస్తుందో. ఏయ్ అదిగో హాయ్, అదిగో చెవులతోనే హాయ్ చెప్తుంది మీకు. బుస్ ఇంకా అడిగితే తన్నేటట్టుంది. <laughs>